రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
రాజరాజే రాజు వేడలే రాజధరణ సింగ రాజు వేడలే.
రాజరాజై రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
రాజ రాజే
రాజా విడలే, రాజా విడలే, రాజా విడలే, రాజా విడలే.
రాజ రాజే రాజు వేడలే రాజధరణ సింగ రాజు వేడలే.
రాజరాజై రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
ఇంద్రజిత బలిన రాజే
ఇంద్రాయోగము వైభవములరా ఇంద్రులతో సరి కూడిన రాజే.
వీరాజు కథ
ఓయ్ బొమ్మలెగరా, ఓయ్ బొమ్మలెగరా, ఓయ్ బొమ్మలెగరా.
ఇంద్రజిత సరి బలిన రాజే.
రాజరాజై రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
పసల కిరీటి చేతిల ఖడ్గము నిగమెరియాన్.
పదలగి రేటే పదల మేరియా చేతిలో ఖడ్గము దదన మేరియా. బల బల మేరియా, తల మేరియా, తల మేరియా, తల మేరియా, తల తల మేరియా.
పసల కిరీటి మేరిఘం చేతిల ఖడ్గము నిగమెరియాన్.
రాజరాజై రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
రాజ రాజే రాజ రాజే
రాజా విడలే, రాజా విడలే.
రాజ రాజే రాజు వేడలే రాజధరణ సింగ రాజు వేడలే.
రాజరాజై రాజు విడలే రాజధరణ సింగ్ మహారాజు విడలే.
రామ మహామంత్రి.
ఆహా.
అయ్యప్ప అయ్యప్ప స్వామి
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే
నీ అభిషేకం రత్నాభిషేకం స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి
స్వామికి స్వామికి స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే
కాపాడయ్యా
అయ్యప్ప
కరుణించయ్యా స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
స్వామి శరణమయ్యప్ప
కాదురా, మహామంత్రి నేను వెళ్తున్నాను.
ఏంపా?
ఈ అర్ధరాత్రి వేళలో పూలమాల మెల్ల వేసుకొని మూట నెత్తులు పెట్టుకొని పొలాపులుగా నడుచున్నావు. ఎవరు?
అయ్యప్ప స్వామి భక్తుని.
హాయ్ స్వామి భక్తుడు. హాయ్ స్వామి భక్తుడు ఎప్పుడు వచ్చాడో తెలిసిన?
ఎప్పుడు పా?
సంక్రాంతి నెలలో జ్యోతికి మాల వేస్తారు. ఈ అర్ధరాత్రి రావడం కారణం ఏమి?
వాళ్ళు జరిగే స్వాములు కాబట్టి సంక్రాంతి జ్యోతికి మాలాడతారు.
ఏ అవును.
నేను జరగను స్వామిని.
ఏ
పిల్లోల బాధ తట్టుకోలేక, పెళ్ళాన్ని పోరు పడలేక, అప్పుల బాధ భరించలేక బజార్ల ఇంటి పోతాను, ఊర్ల ఇంటి.
ఏ అవును. ఏ కాదురా, ఈ అర్ధరాత్రి వేళ వీళ్ళ పూలమాల మెల్ల వేసుకొని మూట నెత్తిన పెట్టుకొని ఊరింబడి తిరుగుతుంటే నీకు పెళ్ళాల బాధ, అప్పుల బాధ, పిల్లల బాధ ఎలా తీరుతుంది అనుకున్నావు?
సన్నకాడివి అప్పు చేస్తా నీటోళ్ళ దగ్గర తలా తెచ్చా అని చెప్తా.
ఏ
వాళ్ళు వచ్చాక పొద్దున్నే మాలేసుకొని రెడీగా ఉంటా, కొండ మీ తిరుక్కొని వచ్చేసా చెప్తప్ప.
ఏ అంటే వాళ్ళు వచ్చారు మాల మీద ఉంటావు, ఎప్పుడు మాల మీదనే.
24 అవర్స్ నేను ఇచ్చేదిలే, వాళ్ళు తీసుకునేదిలే, నేను మాలేసుకుంటా.
ఏ ఇట్లా ఎన్ని రోజులు మాల వేస్తున్నావు?
52 రోజులు
52 రోజులు మాల వేస్తున్నావు. అయినే
రానిమ్మా దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ బహుమతులు నాకు ఇచ్చానుకో, మీ పేరు చెప్పి ఉండి లేవచ్చా. 1000 2000 ఇచ్చానుకో చాలు. మీ పేరు చెప్పినానుకో మీకు దేవుడు కనుకరించాడు, ఇంకా డబ్బులు ఇంకా ఫుల్గా వచ్చాది. పడిపోదులేమ్మా, ఇది పడిపోతే ఇబ్బంది.
అయినే ఇక్కడ ఏ కొండకు మాల వేస్తున్నావు?
పాలకొండకు
పాలకొండ. పాలకొండ అయ్యప్ప స్వామి ఉన్నాడేమిరా?
ఉన్నాడప్ప. ఈ పక్క రాయికి ఆ పక్క రాయికి పేట కింద సెంటర్లో ఉన్నాడు.
అయ్యప్ప స్వామి ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళి రాపు, ఇక్కడ ఎందుకు ఆలస్యం చేస్తున్నావు?
ఛార్జీకి డబ్బులు పా.
ఇక్కడ ఎవరు ఇస్తారు?
నీ విషయానికి ఉపయోగం అనుకోండా.
నేనా? నేను నీకు డబ్బులు ఇస్తే ఆ అయ్యప్ప స్వామి కొండ కింద నాకు ఏం బహుమతులు తెస్తావు?
బహుమతులు అంటావా?
ఏ
ఆ పాలకొండ నల్లటి రాళ్ళు తెల్లటి కావాలి ఉన్నాయి, అవి తీసుకొని వచ్చి అమ్మస్వామి దోమలో ఎలగట్టావనుకో, నువ్వు ముందుకు పోయేటప్పుడు వెనక్కి వచ్చేటప్పుడు మూత వెళ్తే మోచం వచ్చాది.
అవి తెచ్చి నేను ఏం చేయగలను? ఏ ఏ అటువంటి బహుమతులు నాకేం అక్కర్లేదు, నా కోట్లో మస్తుగా ఉన్నాయి.
ఏప్ప అద్దా
నువ్వు తొందరగా దేవుని దగ్గర వెళ్ళరారా.
పోయేస్తప్ప వచ్చా.
పొరపడి నువ్వా?
అబ్బా, ఏమి జ్వరము, ఏమి జ్వరము, ఏమి జ్వరము, బలి జ్వరము, బలి జ్వరము, జ్వరము, జ్వరము.
జరమేంట్రా జరము?
జనం పా పాలకొండ బలి జనము, బలి జనం పాతా ఉంటారు అందరు దర్శనానికి.
జనము బలి జనము అనాలి. జనము బలి జనం. దేవుడు బాగా దర్శనం అయినాడా?
వాళ్ళు పోతాం, మేము పోతామంటే అయ్యప్ప స్వామి ఎల్లు కలుగుతాయి.
ఏ ఈడు దొంగ స్వామిని దోచేసింటారు.
అట్లే 52 రోజులు మాలేసానా, ఈయన భక్తి చాలా పెద్దది, ఈడొచ్చి దేవుడు దర్శనం కాడని చెప్పేసి ఎల్లు కలుగుతూ వేసినారు.
ఏ అవులే. ఏ అవులే. నిన్ను ఏ కుదరదని.
అవునుపా, ఇటైతే కుదరదని చెప్పేసి పక్కన పరిగెత్తుకుంటా వినా పై కొండపైకి పోతే గుళ్ళో పూజారి ముగ్గురు స్వాములు ఉండ్రి.
ఏ అవులే. ఏ ఏం చేస్తుండ్రి?
వాళ్ళు ఇరుముడిని టెంకాయలు కొట్టుకుంటారు.
ఓహో.
స్వామి స్వామి నీకెందుకు అంత శ్రమ, నా ఇరుముడు దించి నా కాయ కొట్టానంటే.
ఏ అవులే. ఏ అవును.
అప్పుడు గుళ్ళో పూజారి ఇరుముడు దించి ఏ చేసినాడు తెల్ల కాల పడుతుంది.
ఏ చేస్తే మన భక్తి ఎక్కువ కాబట్టి అలా ఉంటుంది.
అందరి గడ్డలు కట్టినాయప్ప, నా రొండే తెల్లగా పారుతుంది.
ఏ అవులే.
స్వామి మాట అన్నప్పుడు పూజారి, స్వామి స్వామి వచ్చే జ్యోతికి నీతో 40 మంది స్వాములు మాలేసుకొని కొండకల పాల్గొనకో గుళ్ళో స్వామి గోవిందా గోవిందా అంటానప్ప.
ఏమన్నాడు? ఏ ఏ ఏ ఏ అంటే ఆయప్ప స్వామి గుళ్ళో ఉండకూడదని నీ ఆచారం, మరో ఆచారం లేదా?
అంతేనప్ప, అటే అప్ప నువ్వు తిప్పించి మళ్ళీ పెడతానవే, నీదే రాజ్యము, నీ దేవుడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ తల్లిదండ్రుల పేరు చెప్ప.
ఏ అవును. ఏ హవరా మహామంత్రి, నా కోటలు, నా పేటలు, నా తల్లిదండ్రుల కులగోత్రం వాకితం కూడా నీకు సవిస్తారంగా తెలుపుతున్నాను నేను.
ఏమయ్యా? కోటలు పేటలు
మరి
అలా వెళ్ళిప.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదానికా.
వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా నీకు.
దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలో
దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలేదాము మేము.
ముద్దు కొండల నడుమలో ముఖ్యమైన కోట
మూడు కొండల నడుమనున్నది ముచ్చటైన కోట మాది.
నల్ల కొండల నడుమలో నాణ్యమైన కోట
నాలుగు కొండల నడుమనున్నది నాణ్యమైన కోట నాది.
ఏడు కొండల నడుమలో వెచ్చుకైన కోట
ఏడు కొండల నడుమనున్నది విచ్చుడైన కోట మాది.
పది కొండల నడుమలో పాత చెంచి కోట
పాది కొండల నడుమనున్నది పాత జంకి కోట మాది.
రామ రామ రఘమంటుంది మంత్రి రామచంద్రి కోట.
రణమంటుంది మంత్రి రామచంద్రి కోట నాదే.
పుట్టిన రాజు రామరాజు రామేమ
వనమున పుట్టిన రాజులున్నాము రామరాజు లేరా మేము.
పాత చెంజీరా పాత మంత్రి
పాత చెందిన వేలుతున్నాము పాత బలేగాళ్ళు మేము.
ఇట్లాంటి భారతము రాజ్యమేమో
ఎటువంటి పరాక్రమ చేత రాజ్యమేలేదాము మేము.
రామ మహామంత్రి,
ఏంపా
దక్షిణ దేశము రామచంద్ర కోట పెట్టమంటే కనుక
ఎటువంటిది?
మూడు కొండల ముఖ్యమైన కోట,
మూడు కొన్న ముఖ్యమైన కోట.
నాలుగు కొండల నాణ్యమైన కోట.
నాకు ఉన్నాయి ముఖ్యమైన మూడు.
ఏమిటి
నువ్వు చెప్పిన అయ్యా నేను కూడా 3 కోట్లు సాగుకోండి, నేను తక్కువ బతికా అనుకోటివా?
నువ్వు సాగుకారు
3 కోట్లు ఉన్నాయి.
3 కోట్లకు?
ఒకటి దండం ఉంది, ఒకటి సాకులో గొప్పకేసిన, ఒకటి వేసుకోవాల్సిన.
అయ్యా నేను చెప్పింది కోట్లు కాదురా, కోటలు.
నువ్వు చెప్తే కోట్లు కోట్లు పురాలా మాకు లేవు పో.
అవును, అంతేకాదు 7 కొండల వెచ్చుటైన కోట, 10 కొండల పోత చెంది కోట, రణము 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 పలుకుతున్నదిరా రామచంద్ర కోట.
వచ్చుటని కోట, చించు కోట. ఈ పక్క వేసుకున్నప్పుడు సరిపోయింది. ఇంకా నాలుగేళ్ళు యువతలు పడింది అనుకో, అప్పుడు తెలుసు. ఈ పక్క వేసుకో.
రణమైన పలుకుతున్నది, ధనమైన పలుకుతున్నది.
మగ పుట్టు పుట్టి అట్లా తొడగొట్టుకునేదా?
ఏమి
తొడగొట్టేది ఎట్టా? నీ మెచ్చోడా
వెచ్చు వెచ్చు ఏమది గుండె ధైర్యము?
ఇది గుండె ధైర్యమా? అవుపా,
నాకేం గుండె ధైర్యం లేదనుకున్నావేమరా?
సెంటర్లో వేసుకుంటే మా పిల్లల బిడ్డలు ఏమైపోవాలా?
ఏ నీలాంటి పెరికిముండా కొడుకులు కాదు.
నాకు
అయినే దక్షిణ దేశం రామచంద్ర కోటలో వెల్హాంటి రాజులు పరిపాలన చేస్తున్నారు తెలిసిన నా తల్లిదండ్రుల పేరు కూడా తెలుపుతున్నాను నేను.
ఎలా రాదు తెలుప్పా,
మీరా
తెలుప్పా.
భూపతి రాజు
భూపతి రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా నాకు. భూపతి రాజు కొడుకులున్నాము ఇద్దరన్న తమ్ములు మేము.
మేమన్న
దింగోరా కరుణ దింగోరా మేమన్న తమ్ములము మంత్రి.
పేరు తప్పితే దుఃఖరాలేది మంత్రి.
దూర సింగరాజు పేరు చెప్పేది దుఃఖ దూరాలు మంత్రి.
పేరు తప్పితే దండే కదిలేది మంత్రి.
ధరణ సింగరాజు పేరు చెప్పేది ధరణి కదిలేనురా మంత్రి.
ఇట్లాంటి భారతముతో రాజ్యమేలో మేము
ఎటువంటి పరాక్రమ చేత మేము.
మహామంత్రి హరినే భూపతి రాజు భూదేవమ్మ నా తల్లిదండ్రులు.
ఏమియా? భూపతిరాజు భూదేవమ్మ. అవునప్ప.
భూపతి రాజు కుమారులైన మేమిరిగి అన్నదమ్ములు.
కుమారులైనా ఎవరప్ప?
మా అన్న సూరసింగరాజు, నేను ధరణసింగరాజు, వీరిగిరి అన్నదమ్ములం.
అవునయా? అవులే, చాలా మంచిదిప్ప.
హరినే మా అన్న సూరసింగరాజు పేరు చెప్పినా కూడా శుక్ల జల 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 పోతున్నాయి.
పేరు చెప్పినా కూడా తడ తెల్లారా పాసిపోతుంది ఇట్లా కొడతాను అనుకో, ఇంత ఉండేది ఇంత అవుతుంది.
ఏమ్రా? ఏ నా పేరు ధరణసింగరాజు పేరు చెప్పినా కూడా ధనం మొత్తం కదిలిపోతున్నారు.
కొట్టుకుంటానే ఉండవా? పేరు చెప్పినా కూడా కదిలిపోతా తెల్లారితే.
ఎక్కడ?
అవునప్ప, సెంచుకోవట్లో
చెంచుకోట్ల కాదు, మా పరాక్రమం పౌరుషం అటువంటిది.
పేరు చెప్తే పరాక్రమ పౌరుషం చాలా మంచిది.
అవును, అంతేకాదు దక్షిణ దేశం రామచంద్రకోటలో రాజులను పరిపాలన చేస్తున్నాము కదా.
అవులే, అవునయా?
మా రాజులకు తగ్గట్టు రాణీలు ఉన్నారేమన్నా తెలుసునా?
తెలియదు, తెలుపుతా.
మా రాణీల పేరు కూడా తెలుపుతున్నాను ఎవరా?
అలాగనియా?
రామయ్య దేవి లక్ష్మీదేవి ఒక్కరు
రామయ్య దేవి లక్ష్మీదేవి అక్కల చెల్లెళ్ళు వాళ్ళ.
మంత్రి
రామయ్య దేవి పేరు చెప్పేది రాజమౌళి రామంద్ర.
పేరు చెప్పి రాజ్యమేలికేది మంత్రి
రామాయమ్మ పేరు చెప్పేది రాజమౌళి రామంద్ర.
లక్ష్మీదేవి పేరు తెలిపి భూముల్లో తిరిగేది మంత్రి
లక్ష్మీదేవి పేరు చెప్పేది భూముల తిరిగిన రామంద్ర.
మేము
ఎటువంటి పరాక్రమ చేత రాజ్యమే లేదా మేము.
మహామంత్రి రాంబాయి దేవి లక్ష్మీదేవి వీరిగిరి ఒక్కల చెల్లెళ్ళు.
ఏమియా? రామాదేవి, లక్ష్మీదేవి, మీరు ఆకాశంలో.
అవును, వాళ్ళు విరిగరని మీ విరిగిన అన్నదమ్ములు లగ్నం ఆడినాం.
అవునప్ప. అవులే. ఏం పట్ల వాళ్ళిద్దరు ఆకాశంలో, మీరిద్దరు అన్నదమ్ములు పెళ్లి చేసుకున్నారే, ఎందుకు అట్లా అని?
ఏమంటే అవును, వాళ్ళు రసపత్రి 12 కులాన్ని పుట్టినారు, మేము రసపత్రి 12 కులాన్ని పుట్టినాం కాబట్టి వాళ్ళు విరిగిరని మేము విరిగిన అన్నదమ్ములు లగ్నం ఆడినాం.
అవులే. ఓ, ఇప్పుడు అర్థమైంది నాకు.
ఏమని?
మీది రసపత్రే, వాళ్ళది రసపత్రే, రసపత్రి రసపత్రి కలుసుకొని పుష్పత్రి అయిపోయింది.
ఏమిటి?
కులాలు కులాలు మంచి కులాలు అత్త కులాల్లో పెళ్లి చేసుకున్నారని మంచి కులాలు మీని. వాళ్ళది రసపత్రే కదా, మీది రసపత్రే కదా, రెండు కులాలు మంచి కలుసుకున్నారు అంటాను.
అవును, మళ్ళా బొచ్చుపోతానంటున్నావే.
లేదు కలుసుకున్నాయి బాగాని.
ఏ హద్దు మిరిగిన ప్రాణానికి మప్పినా కొడకా నీకు
శాంతమని పెట్టుకోప్ప.
శాంతము,
మనసు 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 మనసు.
మనసు శాంతం. అహినే మా వదిన రాంభాయి దేవి పేరు చెప్పినా కూడా రోజు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ వణికిపోతున్నది.
పేరు చెప్పినా కూడా ఆయనకి ఎంత ఉంది పరాక్రమం పౌరుషుప్ప అటువంటిది.
ఏమిటి పౌరుషం అటువంటిది? అహినే నా భార్య అయిన లక్ష్మీదేవి పేరు చెప్పినా కూడా భూమి చక్రమై గిరి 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 గిరా తిరుగుతున్నదిరా ప్రధాన.
పేరు చెప్పినా కూడా ఆయన ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఏమిటిరా?
పరాక్రమం పౌరుషం అటువంటిది పా. మీ భార్య పేరు చెప్పిన పాటికే పరాక్రమం మీ భార్య అని చాలా మంచిదియా.
అవును, అంతేకాదురే, నా చెంజికోట ఎంత విచ్ఛిన్నమన్నదో తెలుసునా?
చెంచుకోట నాకు ఎలా వచ్చేది తెలుపుతా కదా.
తెలుపుతున్నా నేను రే.
అలాగే
అడ్డమారమై
అడ్డం 60 యాపడున్నది రామచంద్రి కోట నాదే. పక్కన 12 యాపడున్నది రామచంద్రి కోట నాదే. నిలువున 90 యాపడున్నది రామచంద్రి కోట నాదే. దక్ష 12 యాపడున్నది రామచంద్రి కోట నాదే. ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేలేదాము మేము.
రామహామంత్రి అడ్డం 60 ఆవిడ, పక్కన 12 ఆవిడ, నిలువున 90 ఆవిడ, చుట్టూ దేశ 12 ఆవిడ వరకు నా చెంజికోట బొమ్మ ఆవరించున్నది.
ఏంపా అడ్డం 60 ఆవిడ, పక్కన 12 ఆవిడ, నిలువున 90 ఆవిడ. ఎందుకునప్ప ఊరోళ్ళ ఆస్తులు పేదోళ్ళ సొమ్ములు ముసలోళ్ళు నోరు కొట్టి సంపాదించే నాకు ఇటు మా అనుకుంటాయి.
ఎవరు నోరు పేదలు కొట్టి సంపాదించినా
అప్పుడు మా తాత నోరు కూడా సంపాదించిన అంత ఎకరా ఉండిందంటే మా తాతకో పని చేసేటప్పుడు మీ ఇంటి కింద అది రాయించుకున్నానండి నేను.
మేమా? కాదురా, మీ ఆస్తి మేము దింగేసినా.
ఇట్లా భయపెట్టించి రాయించుకున్నాను కదప్పా.
ఏ మీ తాతగారి నుంచి మా తాత దగ్గర పని చేసి బతికిన్నాడు. మీ తాత మాట బాగొట్టకుండా మీ నాయన మా నాయన కింద పని చేసి బతికిన్నాడు. మీ నాయన మాట బాగొట్టకుండా నువ్వు నా కింద పని చేసి బతుకుతున్నావు.
అవుపా
ఈనాడు ఆస్తులు పాస్తులు అంటున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు?
కాదప్పా, మా తాత మీ తాత చేసినాడా గుమస్తా పని, మా నాయన మీ నాయన చేసినాడు పని గుమస్తా పని.
ఏమిటిదే?
ఇప్పుడు నీకు నేను చేస్తాను గుమస్తా పనియా?
ఏమి చేస్తున్నావు? గుమస్తా పని.
గుమస్తా పని.
ఆస్తులు మా పాతలు శ్రీహాస్తులుగా సంపాదించిన మమ్మల్ని ఈనాడు ఆస్తులు పాస్తులు నీకు మెడ మీద తలకాయ లేకుండా చేస్తా.
ఆస్తులు లేనప్ప
ఆడ కాలు పెట్టాడు, కాలుతున్న తేమ దిగింటుంది దానికి.
అద్దు నా ప్రాణానికి ముప్పి
వద్దులేప్ప, శనివారం ఆదివారం ఉన్నాయి.
వద్దు పో, వద్దు. శనివారం ఆదివారం అన్నీ మళ్ళీ వెళ్ళిపోతాడా?
మళ్ళా.
మళ్ళా ఎప్పుడు వస్తుందా?
ఏ
మళ్ళీ సోమవారమా?
వరుస కూడా పెట్టారప్ప.
ఫిట్టింగ్.
అయినా వీటి పరాక్రమం చేత దక్షిణ దేశము రామచంద్ర కోట పరిపాలన చేస్తున్నా.
అవునా? మీరు ఎరుపు రాజులు. Very good, very good, very good. గొప్ప రాజులు, గొప్ప రాజులు పా. మిమ్మల్ని అంత మాట అన్నారా?
అయినా నా చెంజికోటలో ధన దుకాణాలు ఏమన్నా తెలుసున్నాయా?
అవుపా, నా తెలియదుపా, నువ్వు తెలుపు.
నా చెంజికోట ధన దుకాణాలు కూడా తెలుపుతున్నా నేను.
తెలుపుయా.
వేలేటందుకు
రాజ్యమున్నది చెంచుకోటలో నాకు.
బంగారి తోటలు చెంజికోటలో
ఎక్కువ బంగారే తోటలున్నాయి చెంచుకోటలో నాకు.
చెంజికోటలో
రామలక్ష్మణ కందనాలున్నాయి చెంచుకోటలో నాకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే చెంచుకోటలో నాకు.
మహామంత్రి,
ఏంపా
వేలేటందుకు రాజ్యం ఉన్నది, ఎక్కడ బంగారు టోటలు ఉన్నాయి, రామలచ్చన కందనాలు ఉన్నాయి.
వేరే రాజ్యం ఉన్నది, ఎక్కడ ఉన్నాయి, రామచంద్ర కన్నాలు ఉన్నాయి.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏ కొత్త లేక సుఖ సేవ దక్షిణ దేశము రామచంద్ర కోట పరిపాలన చేస్తున్నాం.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే. అవుపా కాదప్పా, నీకు ఏదంటే రాజ్యం ఉన్నది, ఎక్కడ బంగారు ఉన్నాయి, రామచంద్ర కన్నాలు ఉన్నాయి.
అవును,
నువ్వు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే. నీ మాట అంటే ఆ జుట్టు కత్తిరించుకున్న 10 రూపాయలకి ఎత్తలేదు.
నాకేమిరా తక్కువ?
నన్ను అనేది ఇసిరి పారుతుంది. పైన అంత ఉంటే కింద ఎంత ఉందిప్పా? పైన అంత పెంచినామంటే కింద అంత ఉంది.
కాదురా, ఏం మాట్లాడుతున్నావు?
అదే అదే పైన, ఆ పైన ఉన్నదేని అంత పెంచినా
ఏ ఇంతమంది సవివారిలో యువరాజు పరుగు తీస్తున్నావు.
పైన అంత ఉంటే ఏంది ఏంది ఎంతగా పెంచుకున్నావు ఏందిప్పా?
నోరు మీరా, ఏమిటి అనుకున్నావు? అది రాజులు పెట్టి ఇప్పి గిరితా
ఇప్పి గిరదా దానికి ఏమాయాలు రుద్దుతాను పైన సంపంగి నూనె అవి వద్దులేప్ప, కొత్తగా వచ్చింది ఇప్పుడు పెట్రోల్, అది పోసుకొని అగ్గి పెట్టుకో, దగ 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 మలుగుతుంది.
సంపంగి నూనె. ఏమిటిది? నేనా
రాజు వచ్చాడు, యువరాజు అని, యువరాజు వచ్చాడు తిరుగుతాడు బజార్లల్లో.
అగ్గి? ఏ ఏం మాట్లాడుతున్నావు? చాలా మీరు మాట్లాడుతున్నావు.
మీరంటే నాకు భీమా ఏప్ప, నీ మంత్రి, నువ్వు రాజు, యువరాజు.
నువ్వెవరు? నేనెవరు? రాజులతో ప్రయోజమాడిన ప్రాణానికే మొక్కునా కొడకా నీకు.
ఆదివారం ఎటు బాణం బట్టలు అనుకుంటాడు, తునకలు తినేంత వరకు ఉండేవన్నీ.
ఆదివారం సోమవారం ఉంటుంది, శనివారం సోమవారం.
లేలేప్పా, అన్ని మాటలు మాట్లాడతాను మిమ్మల్ని.
ఇంకేమంటున్నావు?
లే ఏంది?
అహిలే, నన్ను యాస్థానములకు ఆజ్ఞాపించిన కారణమే
మీ అన్న యువరాజ్ చక్రవర్తి, ఆయన పెద్ద తుండు పెట్టుకుంటాడు పైన.
చక్రవర్తి. ఏమిటిది?
తుండు పైన పెట్టుకున్నాడు ఒకటి.
అదే ఏమిటి తింటున్నా?
నాకు తెలుసు కదా పదే
రక్త కిరీటం దాల్చిన్నాడు.
రత్న కిరీటము. ఆయన మీ అన్న సూర్యకింద రాజు, సూర్యసింగ్ రాజు పా.
ఏ
మీ అన్న కొలిమిలో ఉన్నాడంట.
కొలిమిలో, కొలిమిలో ఏం చేస్తున్నాడు?
సానే గడపాలకు
కొలిమిలో కాదు, ఓయ్ కొలువులో.
కొలివి కూటంలో. అదే పా, అదే నిన్న
కొలువి కూటమి.
కొలివి కూటమి. అదే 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 నాకు ఉపాధి పోతుంది నెత్తి.
నీకు పోతుంది.
దాంట్లో ఉన్నాడు పా. నువ్వు సమిటి ఎత్తుకొని పోవాలంట సగేసి గడపాలకు.
ఎలా సమిటెత్తుకొని కొలిమిలో కాదు
అదే పా అన్నాడు, పిసుకొని రమ్మన్నాడు నిన్న
పిలుచుకొని రమ్మన్నాడు.
అర్జెంటుగా.
కొలువు సింహాసనంలో కొలువు తీరున్నాడు.
తీరినాడు పా, లోపల ఉన్నాడు మెన్న.
అహినే మహన్న వద్దకు వెళ్ళేటప్పుడు అతి వైభవంగా వెళ్ళవలెను.
అలాగే పా, వచ్చలే.
నా యొక్క జగన్. చిత్రపత్రం.
3 4 5 6
10,000.
10,000.